Koduru మండలం ప్రధానమైన అవనిగడ్డ నుంచి కోడూరు రావడానికి ఒకే ఒక రోడ్డు ఉన్నది, చాలా శిథిలమైపోయింది. గత ఐదు సంవత్సరాల్లో ఈ రోడ్డును నిర్మించాలని చెప్పి అప్పుడున్న ప్రతిపక్ష పార్టీలు సిపిఎం కానీ, వైసీపీ కానీ, సిపిఎం కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ అప్పుడు చాలా వివిధ రకాల్లో ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఐదు సంవత్సరాల నుంచి కూడా రోడ్డు నిర్మాణం జరగలేదు. ప్రస్తుతం కూడా రోడ్డు నిర్మాణం ఆ గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అట్లాగే ఉంది. ఏదో గుంటలు పూడ్చడానికి సిప్స్ వరకు పోశారు. కానీ రవాణా మార్గంలో ప్రయాణం చేయాలంటే టూ వీలర్స్ కానీ, ఆటో కార్మికులు కానీ, ఆటో ప్రయాణికులు కానీ, బస్సు ప్రయాణికులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అవనిగడ్డ నుంచి కోడూరు వచ్చటానికి రావాలంటే భయం పడుతుంది. పొగమంచులాగా సిమెంట్ ఫ్యాక్టరీలో ఏ విధంగా ధూళి దుమ్ము వస్తుందో రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే ముక్కులు మూసుకుని ప్రయాణించే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు ప్రతి నిమిషం కూడా దుమ్ము ధూళితో, సిమెంట్ ధూళితో శ్వాసకోశాలు దెబ్బతినే ప్రమాదం ప్రయాణికులు ఏర్పడుతుంది. ఈ రోడ్డు అంటేనే కృష్ణా జిల్లాలో కోడూరు రావాలంటే ప్రజానీకానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఆవరించున్నాయి. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం వెంటనే కాంట్రాక్టర్లను సిద్ధం చేసి మీరు ఏదైతే స్ట్రిప్స్ పోసారో దాన్ని వెంటనే తారు రోడ్డుగా మార్చాలని, అట్లాగే యుద్ధ ప్రతిపాదికన దుమ్ము ధూళి లేకుండా ప్రజలకి శ్వాసకోశ వ్యాధులు సంభవించుకోకుండా నివారణ మార్గాలు ఎతకాలి. అవసరమైతే కాంట్రాక్టర్లతోనే రెండు పూటలు కూడా వాటరింగ్ చేపించి దుమ్ము లేకుండా ప్రయాణికులను కాపాడాలని చెప్పి, రోగాలు పడుకోకుండా కాపాడాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతున్నాం. వెంటనే యుద్ధ ప్రతిపాదికన ఏదైతే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి గుంటలు పూస్తాం సంక్రాంతి నాడు చెబుతున్నారు. కాబట్టి ప్రస్తుతం నవంబర్ నెలలో ఉన్నాం, ఇంకా రెండు నెలలు సంక్రాంతి రాబోతుంది. సంక్రాంతి నాటికైనా కోడూరు అవనిగడ్డ రోడ్డుని పునర్నిర్మాణం చేసి మరో రెండు సంక్రాంతి పండక్కి ఈ కోడూరు ప్రజలకి సంక్రాంతి కానుకగా కోడ్ను రోడ్డును నిర్మించాలని చెప్పి సిపిఎం పార్టీకి కోరుతున్నాం.